హాయ్, నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం soft and tasty vegetable upma చేసుకుందాం. ఉప్మా అంటే బోరు కొట్టే ప్రతి ఒక్కరికి ఈ స్టైల్‌లో చేయండి, తప్పకుండా ఇష్టపడతారు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ గీ వేసుకోవాలి. గీ బాగా కరిగిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. ఎనిమిది లేదా పది జీడిపప్పు పలుకులు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి చూడండి, ఇలా వేగిపోయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవడం వల్ల తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ గీలోనే ఒక కప్పు కరాచీ నూక వేసుకుంటున్నాను. దీన్నే కొన్ని ప్లేస్లో బొంబాయి రవ్వ అంటారు. ఇది ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని ఇదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం పచ్చి బఠానీ వేసుకొని ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చి బఠానీ వేసే ముందే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఆయిల్ తూలుతుంది. ఇప్పుడు కొంచెం ఇవి వేగిన తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజు ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో నేను ఒక బంగాళదుంప చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక క్యారెట్ కూడా చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇవి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కాసేపటికి ఇవన్నీ ఇలా వేగిన దాంట్లో రెండు మీడియం సైజ్ టమాటోస్ చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోండి. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకొని టమాటా బాగా మగ్గేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, వాటర్ మరిగింది కదా. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న కరాచీ నూక ఇందులో వేసేసుకోవాలి. వేసేటప్పుడు కలుపుతూ వేసుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇది కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఆల్రెడీ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పు వేసేసుకోవాలి. ఇలా పల్లీలు, జీడిపప్పు ఇప్పుడు వేయడం వల్ల మనకి తినేటప్పుడు క్రిస్పీగా బాగుంటుంది. చివరిలో కొంచెం నిమ్మకాయ పిండి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ ఉప్మా రెడీ. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి.